స్వీకరించడానికి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం రాజాపురం గ్రామంలో వెలసినటువంటి శ్రీ గుంటు రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో హోరా హోరీగా జరిగినటువంటి యొక్క కురుక్షేత్ర సంగ్రామంలో మొట్టమొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత ఊరవాకిలి చిన్న కిట్టయ్య నాయుడు బ్రదర్స్, రేమట గ్రామం, కర్నూలు జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి మొట్టమొదటి బహుమతిగా నలభై యాభై వేల పదహారు రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు, మంగపేట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు మూడు వేల ఐదు వందల ఐదు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి రెండవ బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు రామకృష్ణారెడ్డి గారు, ఐజా ఐజా మండలం ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు లక్ష్మణ గారు, కైరవాడి గ్రామం, గోనెగండ్ల మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిగా చింతల మహేష్ గారు, నందవరం గ్రామం, నందవరం మండలం వారు మూడు వేల ఇరవై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిగా డీలర్ శ్రీరాములు గారు, బెలగల్ గ్రామం వారు రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. పాంప్లెంట్ లో ఆరు బహుమతులు మాత్రమే ముద్రించడం జరిగింది. మన ఈ గ్రామానికి ఎనిమిది జతలు రావడం జరిగింది. ఆ రెండు జతలు కూడా ఒట్టి చేతులతో పోకూడదనే ఉద్దేశంతో కన్సలేషన్ బహుమతిగా శ్రీ గుంటి రంగనాథ స్వామి దేవస్థానం వారు ఆ యొక్క దారి ఖర్చులకు గాను ఆ రెండు జతలకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయల కన్సలేషన్ బహుమతి ప్రకటించడం జరిగింది. గెలుపొందిన వారు దయచేసి ఆ యొక్క బహుమతులు స్వీకరించాలండి. Okay, right, thank you.